అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి Rama's Anand Lahariకి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కాశీఖండము ముప్పై ఆరవ అధ్యాయానికి స్వాగతం అండి. బ్రహ్మచారి సదాచార వర్ణనము. స్కందుడిట్లు వచించెను. ఓ అగస్త్యముని, బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, ద్విజులందరూ వీరికి తల్లి వలన మొదటి జన్మ ఉపనయన సంస్కారం వలన రెండో జన్మ, ద్విజులకు గర్భాధానం మొదలు శ్మశాన పర్యంతము అన్ని క్రియలు వేదవిహితముగా ఉండును. బుద్ధిమంతుడు ఋతుస్నాతయైన భార్య యందు మఖ మూల నక్షత్రములను విడిచి గర్భమును ధరింపచేయాలి. గర్భస్థ శిశుచలనమునకు ముందుగా పుంసవనం చేయాలి. ఆరు లేదా ఎనిమిది మాసములందు సీమంతం నిర్వహించాలి. శిశుజన్మం తర్వాత జాతకర్మను చేయాలి. పదకొండవ రోజున నామకరణం జరపాలి. నాలుగవ నెల యందు ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళాలి. ఆరవ మాసమున అన్నప్రాసనము, ఏడాదిలోపు కానీ లేదా కులాచారం ప్రకారము కానీ చూడాకర్మను నిర్వర్తించాలి. ఈ క్రియల వలన బీజ గర్భజనిత దోషములు శాంతించును. స్త్రీలకు ఈ క్రియలన్నీ మంత్రహీనముగా జరగవలను. వివాహం మాత్రము మంత్రసహితముగా జరపాలి. బ్రాహ్మణులకు ఏడు లేక ఎనిమిదేళ్ల వయసునందు, క్షత్రియులకు పదకొండవ సంవత్సరమున, వైశ్యులకు పన్నెండవ ఏట కానీ లేక కులాచారం ప్రకారం కానీ ఉపనయన సంస్కారము జరపవలను. బ్రాహ్మణులకు ఐదవ ఏట ఉపనయనం జరిపిన బ్రహ్మతేజము వృద్ధియగును. క్షత్రియునకు ఆరవ ఏట ఉపనయనం నిర్వహించించో బలవంతుడగును. వైశ్యునకు ఎనిమిదవ ఏట ఉపనయనం చేసిన వ్యవసాయాదులందు వృద్ధి కలుగును. బ్రాహ్మణులకు పదినారేండ్లు, క్షత్రియునకు ఇరవై రెండేళ్లు, వైశ్యులకు ఇరవై నాలుగేళ్లు ఉపనయనముకు అంతిమావధి. ఈ లోపల ఉపనయనం జరగని వారు ధర్మవర్జితులై పతితులగుదురు. ఉపనయనం తర్వాత గురువు శిష్యుని మహావ్యాహృతుల పూర్వకముగా వేదమును అభ్యసం చేయాలి. ఇంతకుముందు అధ్యాయమునందు చెప్పిన విధముగా శిష్యుని సదాచారమునందు ప్రవర్తింపచేయాలి. బ్రహ్మచర్య త్రికాలములందు సంధ్యావందనమును చేయాలి. ఉభయ సంధ్యలందు అగ్నికార్యమును నిర్వర్తించాలి. అనంతరము తన గోత్ర ప్రవరులు చెప్పి బ్రాహ్మణులకు నమస్కరించాలి. అభివాదనాశీలులకు పెద్దలు సేవించే వారికి ప్రతిదినము ఆయువు, యశస్సు, బలము, బుద్ధి యగును. మేఖల, దండము, యజ్ఞోపేతము, అజనము ధరించాలి. పవిత్రులైన బ్రాహ్మణుల గృహములందు భిక్షను స్వీకరించాలి. ఆ భిక్షను గురువుగారి అనుమతితో మౌనముగా మితముగా భుజించాలి. ఒకపూట భోజనం పనికిరాదు. శ్రాద్ధములందు ఆపదలందు ఒకపూట భోజనం పనికివచ్చును. ద్విజోత్తముడు పగలు ఒకసారి, రాత్రి ఒకసారి మాత్రమే భుజింపవలెను. మద్యపానము, మాంసాహారము, జీవహింస, ఉదయాస్త సమయంలో సూర్యదర్శనము, నేత్రములకు కాటుక, స్త్రీ సంపర్కము పనికిరావు. బహుకాలముంచినది ఉచ్ఛిష్టము అన్నమును తినరాదు, పరనింద చేయరాదు. వేదమును అభ్యసించే వరకు, వేదవ్రతమును ఆచరించే వరకు బ్రహ్మచారి యగును.
అనంతరము స్నాతుడై గృహస్థుడగును. గృహస్థాశ్రమమును స్వీకరించటకు పూర్వము బ్రాహ్మణుడు పదహారవ సంవత్సరమున, క్షత్రియుడు ఇరవై రెండవ ఏట, వైశ్యుడు ఇరవై నాలుగవ ఏట కేశాంతకర్మను చేసుకొనవలెను. ద్విజులకు మోక్షప్రాప్తికి వేదమే ప్రధాన హేతువు. ప్రతిరోజు ఒక నెల సహస్ర గాయత్రి జపమును చేసిన ఎడల మహాపాతకము నుండి విముక్తుడు. ఒక సంవత్సరం కంటే ఎక్కువ రోజులు చేసించో పరబ్రహ్మ ప్రాప్తి కలుగును. గాయత్రి జపం వలన వేదపాఠన ఫలము కలుగును. జపయజ్ఞమునందు రహస్య జపం వంద రెట్లు శ్రేష్టము. మానసిక జపము రహస్య జపం కంటే వెయ్యి రెట్లు ఉత్తమము. శక్తిని అనుసరించి ఒక వేదము కానీ మూడు వేదములు కానీ అభ్యసించాలి. బ్రాహ్మణునకు వేదాభ్యాసమే తపస్సు. గురువునందు భక్తి ప్రవృత్తులు కలిగి ఉండాలి. ఇరవై రెండేళ్ల శిష్యుడు యువతి అయిన గురుపత్నికి పాదములను తాకి నమస్కరింపరాదు. తల్లి, కుమార్తె, సోదరులతో కూడి ఏకాంత స్థానం నందు ఉండరాదు. ఇంద్రియములు ప్రబలమైనవి, అవి పండితులను కూడా మోహింపచేయును. శిష్యుడు గురువునకు శుశ్రూష చేసి విద్యను అభ్యసించాలి. తల్లిని, తండ్రిని, గురువును దైవంగా తలచి సేవించాలి. వేదాధ్యయనం పూర్తి అయిన పిమ్మట గృహస్థాశ్రమమును స్వీకరించాలి. విశ్వేశ్వరానుగ్రహం వలన బ్రహ్మచర్యం విజయవంతమగును. విశ్వేశ్వరుని అనుగ్రహమే కాశీప్రాప్తికి కారణం. కాశీప్రాప్తి వలన జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి లభించును. మోక్షప్రాప్తికి సదాచారమును పాటించవలను. బ్రహ్మచర్య వ్రతము వేదాధ్యయనం పూర్తి చేసి గురువుగారి అనుమతిని పొంది స్నాతక వ్రతం చేసుకుని శుభలక్షణములు గల తన కులమందలి కన్యను వివాహమాడవలెను. ముప్పై ఏడవ అధ్యాయం అండి. స్త్రీ లక్షణములు. పురుషుడు తన తల్లిదండ్రులకు అసగోత్రీయు సమాన కులస్థయు శుభలక్షణయగు కన్యను వివాహమాడవలెను. రోగహీన, భ్రాతృమతి, సౌమ్యురాలు, సుముఖి, మృదుభాషిణి, తనకంటే చిన్న వయసు గల స్త్రీ వివాహంనకు అర్హురాలు. పర్వత, నక్షత్ర, వృక్ష, నది, సర్ప, పక్షి, నాగ, దాన వాచకములకు పేర్లు గల కన్యను వివాహమాడరాదు. పేరు సౌమ్యముగా ఉండవలను. హీనాంగిని, అధికాంగిని, తనకంటే పొడుగరి దాన్ని మిక్కిలి కృషించిన దాన్ని, శరీరం నందు అసలు రోమములు లేని దాన్ని, ఎక్కువగా రోమములు కలదాన్ని, స్థూలకేశిని, బిరుసైన కేశములు కలదాన్ని వివాహమాడరాదు. మోహం వలన కులహీన కన్యను పెండ్లి చేసుకొనిచో సంతానము కూడా హీనమగును. గృహస్థు మంచి లక్షణములు గల స్త్రీని భార్యగా స్వీకరించిన ఎల్ల ఎల్లప్పుడూ సుఖభోగములను అనుభవించును. శరీరము, నుడులు, గంధము, కాంతి, అంతఃకరణ, కంఠస్వరము, నడక, రంగు అనడు ఎనిమిది ఆధారముగా మంచి చెడు లక్షణాలను పండితులు నిర్ణయింతురు. స్త్రీల పాదతలము నునుపుగా, మృదువుగా, పగుళ్ళు లేకుండా ఉండవలెను. పాదతలమున చక్రము, స్వస్తికము, శంఖము, కమలము, ధ్వజము, చేప, గొడుగు చిహ్నములుండినచో రాజపత్ని యగును. ఎలుక, పాము, కాకి రేఖలున్నచో దుఃఖములు, దారిద్ర్యము అనుభవించును. స్త్రీ కాలువేళ్ళు మెత్తగా ఉన్నతముగా ఉండాలి. పొడవుగా, సన్నగా, పొట్టిగా ఉండుట, ఒక వ్రేలుపై మరొక వ్రేలు ఎక్కుట మంచి లక్షణము కాదు. స్త్రీ నడుచున్నప్పుడు ధూళి పైకి లేవరాదు. కటి ప్రదేశం ఇరవై నాలుగు అంగుళాల పరిమితి కలిగి ఉండుట ప్రశస్తము. నాభి లోతుగా దక్షిణావర్తముగా ఉండుట ఉత్తమం. నడుము సన్నగా ఉండి మాడువళ్ళు కలిగి కోమలములకు రోమములతో శోభించి ఉండవలను. వక్షస్థలము పద్దెనిమిది అంగుళాల విస్తీర్ణము కలిగి బలిసి ఉన్నతముగా ఉండవలను. హస్తములు బొటన వ్రేలు ఇతరములకు వ్రేళ్ళు కలిసి పద్మం యొక్క మొగ్గవలే ఉండుట మంచిది. అరచేతులు కోమలంగా, మధ్యలో ఎత్తుగా ఎరుపుగా, వ్రేళ్ల నడుము సందు లేకుండుట, ప్రశస్తముగా రేఖలు అల్పముగా కలిగి ఉండవలను. ఎక్కువ రేఖలు ఉండకూడదు. అరచేతి యందు చేప, స్వస్తికము, పద్మము, శంఖము, గొడుగు, తాబేలు వంటి రేఖలున్న ఎడల మంచిది. గోళ్లు ఎర్రగా ఉండవలను. కంఠము మాంసంతో కూడి వర్తులాకారంలో నాలుగు అంగుళాల పరిమితి కలిగి మూడు రేఖలతో ఉండవలెను. గడ్డము గుండ్రముగా కోమలముగా బలిసి రెండు అంగుళములు ఉండవలెను. ముఖము సమముగా నునుపుగా సువాసనాభరితముగా వర్తులముగా తండ్రి ముఖం వలె ఉండుట శ్రేష్టము. దంతములు ముప్పది రెండు ఆవుపాల వలె తెల్లగా నునుపుగా కొంచెం ఎత్తుగా క్రింద పైన సమముగా ఉన్నచో శుభప్రదం. జిహ్వ ఎర్రగా మృదుగా ఉండాలి. నాసికా పుటములు రెండును సమముగా వృత్తముగా చిన్న రంధ్రాలు కలిగి ఉన్నచో శుభసూచకము. నేత్రముల చివరి భాగములు ఎర్రగాను, కనుగ్రుడ్లు నల్లగాను, ఆవు పాల వలె తెల్లగాను, మిక్కిలి నునుపుగాను, కనురెప్పలు నల్లగాను ఉండించో ప్రశస్తము. కనుబొమలు ధనుస్సాకారంలో పరస్పరము కలుసుకొనకుండా ఉంటే మంచిది. శిరస్సు ఉన్నతముగాను, ఏనుగు కుంభస్థలం వలె వృత్తముగాను ఉండినచో సౌభాగ్యము ఐశ్వర్యము కలుగును. జుట్టు తుమ్మెదల గుంపుల వలె నల్లగాను సన్నగాను నునుపుగాను ఉండి ముంగురులతో శోభించుండాలి. నిద్రలో పళ్ళ కొరుకుట మంచి లక్షణము కాదు అని స్కందుడు అగస్త్యునకు స్త్రీ లక్షణములను సంక్షిప్తముగా చెప్పి ఇట్లు పలికెను. ఓ కుంభసంభవ, స్త్రీ సులక్షణములు కలిగి ఉన్నను దుశ్శీలు యగుచో దుర్లక్షణములు కల స్త్రీతో సమానరాలు. దుర్లక్షణములున్నను సుశీలు యగుచో శుభలక్షణములు కల స్త్రీతో సమానము. సులక్షణములు సత్ప్రవర్తన, చెప్పిన మాట వింటూ భర్తను దేవునిగా భావించే స్త్రీ భార్యగా విశ్వేశ్వరుని అనుగ్రహం వలన లభించును. పూర్వజన్మయందు సువాసనలను అనేకముల అలంకారంతో సేవించిన వారు ఈ జన్మయందు సౌందర్యవంతులుగా జన్మితురు. గత జన్మయందు పుణ్యతీర్థములందు స్నానమును గాని శరీర త్యాగమును గాని చేసిన వారు ఈ జన్మయందు మంచి లక్షణములు లావణ్యము కలవారుగా జన్మితురు. జగన్మాతను పూజించిన స్త్రీలు భవానీ వలె సుచరిత్రులై స్వాధీన భర్తృలుగుదురు. అట్టి స్త్రీలకు ఇహలోకమునందే స్వర్గమోక్షముల ప్రాప్తి కలుగును. సులక్షణములు గల స్త్రీ తన సౌశీల్యంతో అల్పాయు గల భర్తను దీర్ఘాయువును చేయగలదు. అందువల్ల వివేకవంతులు మంచి లక్షణములు గల స్త్రీలను వివాహమాడవలను. ధన్యవాదాలండి.